శ్రీరాముడి విలువలు అందరికీ స్ఫూర్తి అన్నారు CM Chandrababu. అయోధ్యలో బాలరాముడిని దర్శించుకున్న ఆయన ప్రత్యేకంగా పూజలు చేశారు. అయోధ్య రామమందిరం దేశానికి ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తుందన్నారు. అటు సీఎం యోగి పాలనపై కూడా CM Chandrababu ప్రశంసల వర్షం కురిపించారు.
ఏపీ CM Chandrababu ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో పర్యటించారు. బాలరాముణ్ణి దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు అయోధ్య టెంపుల్ నిర్మాణ విశేషాల్ని బాబుకి వివరించారు. ఈ సందర్భంగా అయోధ్యకి మరోసారి రావడం ప్రశాంతత కలిగించడంతో పాటు దీన్నొక గొప్ప ఆధ్యాత్మిక అనుభవంగా భావిస్తున్నాను అన్నారు ఏపీ సీఎం. శ్రీరాముని విలువలు, ఆదర్శాలు ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమైన పాఠాలని, అవి ఎల్లప్పుడూ మన జీవితాల్ని ముందుకు నడిపించే దిశగా ఉండాలని కోరుకున్నారు. మంచి పాలనకి రామరాజ్యమే ప్రామాణికమన్న చంద్రబాబు శ్రీరామ జన్మభూమి మందిర నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి అభినందనలు చెప్పారు. అయోధ్య ఆలయం దేశానికి ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తుందని అన్నారు. అయోధ్య ఆలయ సందర్శన, బాలరాముని దర్శనానికి ఏర్పాట్లు చేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సీఎం ధన్యవాదాలు చెప్పారు. సీఎం యోగి ఆదిత్యనాథ్ నాయకత్వంలో యూపీ అభివృద్ధి బాటలో ముందుకు సాగుతోందని ప్రశంసించారు. వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించాలంటే యూపీ, బీహార్ రాష్ట్రాల అభివృద్ధి చాలా కీలకమన్నారు. ఇక అంతకుముందు అయోధ్య ఎయిర్పోర్ట్లో సీఎం చంద్రబాబుకి ఉత్తరప్రదేశ్ అధికారులు, ఆలయ సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. అయోధ్య శ్రీరాముని ఆలయ సందర్శన తర్వాత రాములోరి విలువలు, ఆదర్శాలు కాలాతీతమైనవని ట్వీట్ చేశారు CM Chandrababu.